ఓకే, మనం చేవెళ్ళను చేవెళ్ళ పరిస్థితి ఎలా ఉంది, చేవెళ్ళ అభ్యర్థి ఎవరు గెలవబోతున్నారు, అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు తమ్ముడి పేరు?
రమేష్.
రమేష్. ఏం చేస్తుంటా?
అవును. చదువుతున్నాను, డిగ్రీ కంప్లీట్ మొన్ననే.
ఓకే, ఈసారి చేవెళ్ళ ఎలా ఉండబోతుంది పరిస్థితి, మరి చేవెళ్ళ అభ్యర్థులు ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వీళ్ళు చూసి నువ్వు చెప్పగలుగుతావు ఎవరెవరు ఏం తెలుసా నీకు?
తెలీదన్న, తెలీదు తెలియదు, నేను ఎవరు తెలియదు, ఫస్ట్ టైం చూస్తాను.
ఉం? ఈయన ఇక్కడ చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తాడు.
తెలియదన్న, తెలీదన్న, ఫస్ట్ టైం మీరు చూపిస్తున్నారు, నేను చూడలే ఇక్కడ, ఎక్కడ కూడా చూడలే, బయట ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడలేదు ఆయన మా నియోజకవర్గంలో ఎప్పుడు కూడా కనిపించలేదు, కనిపించలేదన్న, చూడలేదు చూడలేదు, తెలియదు అన్న, లేదు
ఆ, రంజిత్ రెడ్డి, రంజిత్ రెడ్డి తెలియదు ఎంపీ, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ లోకి పోయిండు, తెలియదా? సరే, ఇంకొక ఇంకొక ఆయన పెడతా, మరి ఆయనను తెలుసా తెలియదో నువ్వు చెప్పు. ఆ, ఈయన తెలుసా?
లేదన్న, చూడలే, ఎప్పుడు చూడలేదు.
ఈయన
ఈయన కూడా కొత్త క్యాండిడేట్గా కనిపిస్తున్నాడు.
ఇప్పుడు ఈయన బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తాను, కాసాని జ్ఞానేశ్వరు, తెలియదా?
తెలియదు సార్, తెలీదు తెలీదు, నేను ఎవరో తెలియదు, చూడలే ఎప్పుడు, ఫస్ట్ టైం చూపిస్తున్నా, మీరు చూపిస్తేనే నాకు తెలుస్తుంది, తెలియదు నాకు.
ఆ, ఎప్పుడు చూడలేదా? ఆ, సరే, ఇంకొక ఆయన పెడతా. ఈయన తెలుసా?
ఈయన ఈయన ఎందుకు తెలియదు అన్న, ఈయన మా దేవుడు తెలుసు.
ఆ? అవునా?
ఈయన చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో మీరు ఎక్కడికి వెళ్ళినా అడగండి, చిన్న పిల్లోడి నుంచి ముసలోడు దాకా ఈయన తెలియని వారే ఉండరు.
ఆ. ఆ.
కొండన్న కొండన్న అంటే చాలా అంత ఫేమస్, ప్రజల మనిషి, ప్రజల్లో ఉండి, ఆ ప్రజల నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల్లో ఉండి పనిచేసాడు.
బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆ. ఆ.
అవునన్నా, మా దేవుడు.
అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు తెలియదా నీకు?
తెలియదు తెలియదు, వాళ్ళు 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 ఎవరన్నా వద్దు, వాళ్ళు మాకు తెలియదు.
ఈయన సిట్టింగ్ ఎంపీ కాదు, నువ్వు వాళ్ళిద్దరు తెలియదు అంటున్నావు, ఏం తెలుసు అంటే ఏం చేస్తాడు?
ఈయన ఈయన మా దేవుడు అన్న, ప్రజల్లో ఉండి పనిచేశాడు, ప్రజానాయకుడు.
ఉం. ఆ.
ఈయన వీళ్ళ తాతల నుంచి చూస్తున్నాం కదా మేము, వీళ్ళ తాత, వీళ్ళ డాడ్, వీళ్ళ నాన్న, ఈయన వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో ఉండి పనిచేస్తారు.
ఆ. ఆ. ఆ.
ప్రజానాడు తెలిసిన నాయకులు వీళ్ళు. ఈయన అందుకే ఈయన మా దేవుడు, మా పాలిట దేవుడు.
చూసారా, ఇది చేవెళ్ళ పరిస్థితి. ఆ కొండా విశ్వేశ్వరరెడ్డి అంటే ప్రతి ఒక్కరు తెలుసు, ఈయన గెలిపించుకుంటా ఈయనకే ఓటేస్తాం అంటూ చెప్పడం జరుగుతుంది,
ప్రతి ఒక్కరికి అవైలబుల్లో ఉండి పనిచేశారు. ఈయనను గెలిపించుకుంటాం అన్న. మేము ఎవరో పార్టీలు మారే నాయకులు ఎవరు కావాలన్నా పార్టీలు జంప్ చేసి వేరే పార్టీ నుంచి ఈ పార్టీ గెలిచి ఆస్తులు కాపాడుకోవడానికి తప్ప వాళ్ళు ఎవరు అసలు, వాళ్ళు ఎవరు ప్రజలకు అసలు తెలియదు, ఎవరికి కూడా తెలియదు.
అంతేనా? ఉం. ఉం.
ఈయన మా దేవుడు.
ఓకే రైట్, ఇది చేవెళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంది.
కంపల్సరీ ఈయన గెలుస్తాడు, గెలిపించుకుంటాం. గెలవకపోతే వేస్ట్. చేవెళ్లలో ఈయన గెలిపించుకోకపోతే చేవెళ్ళ ప్రజలు ఈయనకు తినే అన్నంలో మన్ను పోసుకున్నట్టే, మట్టి వేసుకున్నట్టే మనం.
ఓకే రైట్. ఆ.